ఆలోచనలకు పదును పెడితే ఆవిష్కరణలకు కొదువే లేదు. అలా నేటి యువత మెదళ్లలో మెదిలే తలంపులకు ఫలితంగా కొత్త కొత్త నమూనాలు పుట్టుకొస్తున్నాయి. రైతులకు ఉపయోగపడేవి కొన్నైతే ఆధునిక సాంకేతికతకు నిదర్శనంగా నిలిచేవి మరికొన్ని. అలాంటి వాటికే వేదికైంది ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం. అక్కడ ఇటీవల నిర్వహించిన ఇన్నోవేషన్ ఎక్స్పోలో పలు నమూనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
వినూత్న ఆలోచనలు, విభిన్న ఆవిష్కరణలతో కలకలలాడింది గుంటూరులోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం. పలు రకాల నమూనాలు ఆవిష్కరించారు ఇంజనీరింగ్ విద్యార్థులు. తక్కువ ఖర్చుతో రాకెట్ లాంచింగ్ గురించి ఒకరు, హైడ్రోజన్ గ్యాస్తో డ్రోన్ ఎగరేయొచ్చని మరో యువ ఇంజనీర్ రుజువు చేశాడు. వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను అందరికీ పరిచయం చేశారు. యూనివర్సిటీ పరిధిలోని ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని ఇతర కాలేజీల విద్యార్థులు తమ ఆలోచనలు, ఆవిష్కరణల్ని ఇక్కడ ప్రదర్శించారు. ఇంటి పనుల్లో సహాయపడేవి, పర్యావరణ పరిరక్షణకు తోడ్పడేవి, శాస్త్ర సాంకేతికతకు ఊతమిచ్చేవి తక్కువ ఖర్చుతో తయారు చేయటంలో విద్యార్థులు అత్యున్నత ప్రతిభ కనబర్చారు. ఉదాహరణకు ఇటీవల వ్యవసాయ డ్రోన్ల వాడకం పెరిగింది. కానీ అవి ఎగిరే సమయం 15 నిమిషాలకు మించి ఉండటం లేదు. బ్యాటరీల్ని మళ్లీ మార్చుకోవాల్సి వస్తోంది. దాని ప్రాతిపదికనే హైడ్రోజన్ గ్యాస్ సాయంతో డ్రోన్ ఎగిరేసే సాంకేతికతకు రూపకల్పన చేశారు సంతోష్ కుమార్ అనే యువ ఇంజనీర్.
ఈ hydrogen fuel cell drones use చేయడం వల్ల క్లీన్ ఎనర్జీ క్లియర్ డిజైన్ అనే ఒక మన గవర్నమెంట్ యొక్క కాన్సెప్ట్ ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు దీన్ని ఇక్కడ మేము డెమో మోడల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది సార్. ఇనిషియల్ గా హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ డ్రోన్స్ అనేవి మనకి ప్రెసెంట్ ఇండియాలో లేకపోయినా కూడా ఇది మేము ఒక డెమో మోడల్ గా తయారు చేసాం సార్. మనకి బ్యాటరీ ఫ్యూయల్ సెల్ డ్రోన్స్ అనేవి ఫ్లైట్ టైం 12 మినిట్స్ వస్తే హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ డ్రోన్స్ అనేవి అప్ టు 40 to 50 minutes అనేవి డ్రోన్ ఫ్లైట్ టైం ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రియాక్షన్ అంతా ఎలా జరుగుతుందంటే పిఎం అనే ఒక ఫ్యూయల్ సెల్ అనేది తీసుకోవడం వల్ల ఈ పిఎం ఫ్యూయల్ సెల్ లో కంప్లీట్ ఎలక్ట్రిసిటీ ఇక్కడనే జనరేట్ అయ్యి డిఫరెంట్ లేయర్స్లో ఈ కరెంట్ అనేది జనరేట్ అయ్యి అది మొత్తం ప్రొపెల్లర్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉండే ఏదైతే పవర్ ఉంటుందో అది బ్యాటరీలో స్టోర్ చేస్తాం జరుగుతుంది. That is the reason why we develop this hydrogen fuel cell technology here. ఇక్కడ మనకి కార్బన్ ఎమిషన్, వేరే డ్రోన్స్ అయితే carbon emissions, highly noise levels అనేవి ఉంటాయి సార్. ఇక్కడ మనకి హైడ్రోజన్ నుంచి ఓన్లీ వాటర్ వేపర్ అనేది మాత్రమే అవుట్పుట్గా వస్తుంది సార్.
అంతరిక్ష పరిశోధనల్లో భాగంగా రాకెట్ ప్రయోగాలకు వాడుతున్న ఇంధనం చాలా ఖరీదైనది. పైగా పర్యావరణ పరంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ప్రత్యామ్నాయంగా స్పిన్ ఓరియంటేషన్ విధానంలో రాకెట్ ప్రయోగాలకు కొత్త నమూనా ప్రతిపాదిస్తున్నారు మరికొందరు విద్యార్థులు. దీనికి ప్రాజెక్ట్ అంతరిక్ష అని పేరు పెట్టారు. ప్రోటోటైప్ నమూనా కోసం పాత డబ్బాలు, చెక్క, ఇనుప తీగలు, సైకిల్ పంపులనే ఉపయోగించుకున్నారు.
ఈ ప్రాజెక్ట్ అంతరిక్ష ద్వారా ఏంటంటే రాకెట్ని ఫ్యూయల్ లేకుండా డైరెక్ట్గా స్పేస్ ఆర్బిటర్లోకి పంపించవచ్చు అనమాట. So by using spin orientation method ద్వారా డైరెక్ట్గా రాకెట్ని వితౌట్ ఫ్యూయల్ కన్సంప్షన్ ద్వారా డైరెక్ట్గా స్పేస్లోకి పంపించేస్తాం. దీనివల్ల మనకి కాస్ట్ తగ్గుతుంది, ఎకో ఫ్రెండ్లీ, చాలా విధాలుగా ఉపయోగపడతాయి. మ్యాక్సిమం చూసుకున్నట్టయితే అది స్పిన్ ఓరియంటేషన్ మెథడ్ చాలా ల్యాండ్ కన్జ్యూమ్ అవుతుంది. సో అది చాలా ఖర్చుతో కూడిన విధానం. సో మన స్పిన్ ఓరియంటేషన్ మెథడ్ ఏంటంటే మ్యాక్సిమం మనం చూసుకున్నట్టయితే హెవీ మిషనరీ కావాలి, అంటే రాకెట్ లాంచ్ చేస్తాం కాబట్టి ఆ హెవీ మిషనరీ ద్వారా మ్యాక్సిమం కైనెటిక్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది అనమాట. ఒక స్పిన్ రొటేషన్ చాలా అమౌంట్ ఆఫ్ ఎనర్జీ రిలీజ్ అవ్వి 8000 కిలోమీటర్ పర్ అవర్తో ఆ రాకెట్ అనేది స్పేస్లోకి రిలీజ్ చేస్తుంది. సో ఆ రాకెట్ 600 మైల్స్ దూరం వరకు వెళ్ళగలదు, అంటే డైరెక్ట్గా స్పేస్లోకి వెళ్ళిపోతుంది. సో అక్కడ నుండి మనకి ఎంత కావాలో అంత అమౌంట్ ఆఫ్ ఫ్యూయల్ ఎంచుకొని అక్కడ నుండి మనం మనకు కావాల్సిన గమనానికి చేరుకోవచ్చు.
ఇటీవల వృక్షాల ట్రాన్స్ప్లాంటింగ్ కూడా ఎంతో ఆదరణ పొందుతోంది. ఆ దిశగా చెట్టును వేర్లతో సహా పెకిలించి వేరే చోటుకి తీసుకెళ్లేలా ఓ పరికరాన్ని విద్యార్థులు తయారు చేశారు. అల్యూమినియం రేకులు, చిన్నపాటి బ్యాటరీ మోటార్లు, ట్రాలీ ఉపయోగించి 22,000 రూపాయలతో నమూనా రూపొందించారు. దీన్నే భారీ స్థాయిలో తయారు చేయటం ద్వారా చెట్లను రీలొకేట్ చేయటం సులువని చెబుతున్నారు.
ఇది రోబోటిక్ ట్రీ రీప్లాంటేషన్. అంటే ప్లేస్ ఒక ట్రీని ఒక ప్లేస్ దగ్గర నుంచి తీసి ఇంకో దగ్గర ప్లేస్ చేస్తుంది. అది ఆటోమేటిక్గా మాన్యువల్ వర్క్ లేకుండా అదే ట్రీ పికప్ చేస్తుంది, అదే ప్లేస్ చేస్తుంది ఒక దగ్గర నుంచి. అంటే దీనివల్ల మెయిన్గా ఏంటంటే ఒక దగ్గర ఉన్న ట్రీని ఇప్పుడు పక్కన ఇప్పుడు ఒక దగ్గర ఉందంటే మాన్యువల్ కాకుండా ఒక ట్రక్స్లో కానీ తీసుకెళ్ళి అట్లా కాకుండా వీల్స్ ఉన్నాయి దీనికి బెనిఫిట్గా. ఒక దూరంలో ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్స్ దూరం ఉన్న ఒక లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కానీ వీల్స్ యూజ్ చేసి తీసుకోవచ్చు. మాన్యువల్ వర్క్ ఏంటంటే ఇందులో ఒక పర్సన్ అనేది ఆపరేట్ చేయాలి ఓన్లీ బటన్స్ ద్వారా. ఒక సాఫ్ట్వేర్ అట్లాంటివి ఏం లేవు. నార్మల్గా నార్మల్ పర్సన్ చదువుకోవడం కూడా యూజ్ చేయొచ్చు దాన్ని. బటన్సే అంటే ఒకసారి కనెక్షన్ చూడంగా ఒక 3-4 టైమ్స్ యూజ్ చేసినామంటే కనెక్షన్ కూడా తెలిసిపోతాయి. కనెక్షన్ అంటే ఏమి ఉండదు, తక్కువనే ఉంటాయి కనెక్షన్స్ చూడంగా. ఒకసారి చూసినా చదువుకోకుండా ఒకసారి చూసినా కానీ ఆటోమేటిక్గా గుర్తుపట్టచ్చు దాన్ని.
వ్యవసాయంలో రైతులు కూలీల కొరతతో ఇబ్బంది పడుతున్నారు. పంట కోతల తర్వాత ధాన్యాన్ని బస్తాల్లోకి ఎత్తటానికి, ఒకచోట చేర్చటానికి చాలా శ్రమ పడాల్సి వస్తోంది. నాగార్జున యూనివర్సిటీ విద్యార్థులు దీనికోసం ప్రత్యేక యంత్రం తయారు చేశారు. విదేశాల్లో ఈ తరహా యంత్రాలు అందుబాటులో ఉన్నా వాటి ఖరీదు ఎక్కువ. వీళ్లు కేవలం 30,000 ఖర్చు చేసి యంత్రాన్ని తయారు చేశారు. మరో 20,000 రూపాయలు ఖర్చు చేస్తే రైతులు క్షేత్రస్థాయిలో సులువుగా ఉపయోగించుకునేలా అందుబాటులో ఉంటుందని తెలిపారు.
రైతులు పంట పండించిన తర్వాత వాళ్ళ వడ్లన్నీ వాళ్ళ బ్యాగ్స్లో లిఫ్ట్ చేయడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. మాన్సూన్ కారణంగా వర్షాలు ఒకేసారి రావటం వల్ల, వెదర్ కండిషన్స్ బాగుండకపోవటం వల్ల ఏంటంటే ఆ బ్యాగ్స్లో లిఫ్ట్ చేయటం చాలా ప్రాబ్లం అవుతుంది. అది కూడా చాలా లేబర్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఆ కాస్ట్ని రెడ్యూస్ చేసి, వెదర్ కండిషన్స్ని కూడా ఐడెంటిఫై చేసి వాటిని వడ్లని సకాలంలో వాళ్ళ ఇంటికి చేరవటానికి ఈ మషిన్ని తయారు చేసాం. అయితే దీనివల్ల ఏంటంటే దాదాపు 10 గంటలు చేసే వర్క్ని ఒక గంటలో మనం రెడ్యూస్ చేసి చేయొచ్చు.
ఈ ప్రదర్శనలో మరో యువ బృందం ఫోటోల 3D printing కోసం ప్రత్యేక స్టాళ్లు ఏర్పాటు చేశారు. ఫోటోను క్యాట్ సాఫ్ట్వేర్ ద్వారా 3Dలోకి మార్చి ప్రింటింగ్ చేస్తున్నారు. వెలుతురులో పెడితే మనిషి ముఖ కవలికలు స్పష్టంగా కనిపించేలా ఈ టెక్నాలజీ ఉందని వారు తెలిపారు.
3D printing మనం కావాల్సిన ఆబ్జెక్ట్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ కానీ క్యాడ్ మోడల్స్ 3D సాఫ్ట్వేర్లో డ్రా చేసుకుని దాన్ని మనం జీ కోడ్స్, ఎం కోడ్స్ కన్వర్ట్ చేసి ప్రింటర్కి మనకి వే ఆఫ్ ఇన్స్ట్రక్షన్ చేస్తాం సార్. అంటే ఎడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా సింపుల్గా 3D printing అనేది చేయొచ్చు. అండ్ ఆల్సో ప్రజెంట్ అప్డేటెడ్లో ఉన్నాయి ఏంటంటే లిథియోపీ స్ట్రక్చర్స్. లిథియోపీ స్ట్రక్చర్స్ అన్నవి బాగా ఉపయోగపడతాయి సార్. ఇవి మనకి ఎఫెక్టివ్గా మనం ఒక ఫోటోని తీసుకుని ఆ ఫోటోని మనం దీని కింద కన్వర్ట్ చేసుకుని ఆ క్యాడ్లో కన్వర్ట్ చేసుకుని దీనికి ఫైల్ ఇస్తాం సార్. అండ్ ఈ ఫోటో యొక్క స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్ సైడ్ లైట్ పడినప్పుడు ఫ్రంట్ సైడ్కి ఆ ఫోటో రిఫ్లెక్షన్స్ మొత్తం ఫ్రంట్ సైడ్ కనబడతాయి సార్. ఇది బాగా ఎందరో ఎఫెక్టివ్గా ఇంట్రెస్ట్ చూపిస్తారు సార్ ఈ వే ఆఫ్ ఫొటోస్కి, డిఫరెంట్ డిఫరెంట్ వాటికి. దీన్ని 3D ప్రింటింగ్లో ఈజీగా చూపించవచ్చు సార్. మనకి ఎవరన్నా ఒక ఫోటో కావాలంటే ఆ ఫోటో మేము తీసుకుని ఆ ఫోటోని మొత్తం ఎడిట్ చేసి ఆ ఫోటోని 3D క్యాడిల్ కింద కన్వర్ట్ చేసి ఆ కన్వర్ట్ చేసిన ఫైల్ని మళ్ళీ జీ కోడ్స్ ఎన్ వర్డ్స్ కన్వర్ట్ చేసుకుని మనం ఈ మిషన్కి వే ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ని ఒక SD card ద్వారా మనం వే ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. అప్పుడు ఇది ప్రింట్ అవుతుంటుంది. ఆ ఫైల్ ఫార్మేషన్స్ మొత్తం మనమే చేసుకోవాలి.
డ్రైవింగ్లో నిద్రపోకుండా పనిచేసే కళ్లజోడు, తక్కువ ఖర్చులో ఏసీ సౌకర్యం, ప్రజా రవాణా ఇలా మరెన్నో ఆలోచనలు, ఆవిష్కరణలు ఈ ప్రదర్శనలో ఆకట్టుకున్నాయి.